హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to Yoshini kitchen. ఈరోజు మన వీడియోలో పూర్ణం బూరెలను చూపించబోతున్నానండి. ఈ పూర్ణం బూరెలు వేసేటప్పుడు చాలా మందికి పై పొర అనేది చాలా గట్టిగా వచ్చేస్తూ ఉంటుందండి. అలానే బూరెలు వేసేటప్పుడు కూడా నూనెలో బూరెలు చీదేస్తూ ఉంటాయండి. మరి నేను చెప్పిన ప్రాసెస్లో కనుక చేస్తే బూరెలు మంచి రౌండ్ షేప్లో వస్తాయి. అలానే పై లేయర్ కూడా చాలా క్రిస్పీగా వస్తుందండి. లోనున్న పూర్ణం కూడా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇక్కడ బూరెలను చూస్తుంటేనే మీకు అర్థమై ఉంటుందండి బూరెలు అనేవి మనకి ఎంత చక్కగా వచ్చాయో. ఫస్ట్ టైం బూరెలను ట్రై చేస్తున్న వారు కూడా మన వీడియోని చూస్తూ చక్కగా చేసేసుకోవచ్చు. మరి లేట్ చేయకుండా పూర్ణం బూరెలను ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ఏదైనా పండగ టైంలో దేవుడికి నైవేద్యంగా పెట్టడానికి బూరెలు చేయాలనుకుంటే ముందు రోజు రాత్రే మనం పప్పు బియ్యాన్ని కూడా నానబెట్టేసుకోవాలండి. ఫస్ట్ ఒక బౌల్ తీసుకొని ఇందులోకి ఒక గ్లాస్ వరకు పప్పుని వేసుకోవాలి. ఇప్పుడు మనం ఏ గ్లాస్తో అయితే పప్పును కొలుసుకున్నామో అదే గ్లాస్తో 2 గ్లాసుల వరకు బియ్యాన్ని వేసుకోవాలి. ఇక్కడ నేనైతే రేషన్ బియ్యాన్ని యూజ్ చేస్తున్నానండి. పై తోపుకి రేషన్ బియ్యం అనేది చాలా బాగుంటాయి. మీరు కావాలంటే ఇదే ప్లేస్లో ఏ బియ్యాన్ని అయినా కూడా వేసుకోవచ్చు. అలానే నేను ఇక్కడ యూజ్ చేసిన పప్పును కూడా గుళ్ళు పప్పును యూజ్ చేశానండి. మీరు ఈ పప్పు ప్లేస్లో గాజు మినపప్పును కూడా వేసుకోవచ్చు. కానీ గాజు మినపప్పును యూజ్ చేసుకున్నట్లయితే పప్పుని సపరేట్గా అలానే బియ్యాన్ని సపరేట్ బౌల్లో వేసుకుని నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఈ పప్పు బియ్యాన్ని కూడా ఒకసారి కలిసేటట్టుగా కలిపేసుకోవాలి. తరువాత ఈ పప్పు బియ్యంలోని నీళ్లను పోసుకొని ఒక 2 సార్లు ఈ పప్పు బియ్యాన్ని కూడా బాగా కడిగి తీసుకోవాలి. తరువాత పప్పు బియ్యం కూడా మునిగేంత వరకు నీళ్లను పోసుకొని వీటిని రాత్రంతా నానబెట్టుకోవాలి. రాత్రంతా కాకపోయినా ఈ పప్పు బియ్యాన్ని కనీసం ఒక 4 గంటలైనా కూడా నాననివ్వాలండి. నేనైతే ఈ పప్పు బియ్యాన్ని రాత్రే నానబెట్టేసుకున్నానండి. తరువాత రోజు ఉదయాన్నే లేవగానే ఒక బౌల్ తీసుకొని ఇందులోకి మనం ఏ గ్లాస్తో అయితే పప్పు బియ్యాన్ని కొలుసుకున్నామో అదే గ్లాస్తో 2 గ్లాసుల వరకు శనగపప్పుని వేసుకోవాలి. ఈ పప్పుని వేటిలో చెప్పాలంటే అర కేజీ శనగపప్పు. పప్పుని వేసుకున్న తర్వాత పప్పు మునిగేంత వరకు నీళ్లను పోసుకొని దీనిపైన మూత పెట్టి ఒక గంట సేపైనా ఈ పప్పును నాననివ్వాలి. ఇప్పుడు ముందు రోజు నానబెట్టుకున్న పప్పును చూద్దామండి. ఈ విధంగా మనకు పప్పు అనేది చక్కగా నాని ఉంటుంది. ఈ విధంగా నానిన పప్పు బియ్యాన్ని కూడా 2 సార్లు శుభ్రంగా కడిగి తీసుకోవాలి. తరువాత పప్పు బియ్యాన్ని గ్రైండ్ చేసుకోవడానికి ఒక మిక్సీ జార్ని తీసుకోవాలి. మీరు కావాలంటే ఈ పప్పు బియ్యాన్ని గ్రైండర్లో కూడా మెత్తగా గ్రైండ్ చేసుకొని తీసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి కొంచెం కొంచెం చొప్పున పప్పు బియ్యాన్ని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి టీ గ్లాస్ అంత వాటర్ని వేసుకొని తరువాత ఈ పప్పు బియ్యాన్ని కూడా మెత్తని పేస్ట్ కింద గ్రైండ్ చేసుకొని తీసుకోవాలి. ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసి తీసుకున్న తరువాత ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని ఇందులోకి మనం గ్రైండ్ చేసుకున్న పిండిని అంతటిని కూడా వేసేసుకోవాలి. ఈ విధంగా పప్పు బియ్యాన్ని కూడా మొత్తాన్ని కూడా గ్రైండ్ చేసేసుకొని ఈ బౌల్లోకి వేసేసుకోవాలి.
ఇలా మొత్తాన్ని కూడా వేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక గరిటె తీసుకుని ఇదంతా కూడా కలిసేటట్టుగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఈ బౌల్ మీద మూత పెట్టుకొని గంట పాటు ఈ రుబ్బును బాగా నాననివ్వాలి. గంట తరువాత నానబెట్టుకున్న శనగపప్పును చూద్దామండి. మనకు శనగపప్పు అనేది ఈ విధంగా చక్కగా నాని ఉంటుంది. ఇప్పుడు ఈ శనగపప్పుని 2-3 సార్లు నీళ్లతో బాగా కడిగి తరువాత కుక్కర్ని తీసుకుని ఈ శనగపప్పు అంతా కూడా కుక్కర్లోకి వేసేసుకోవాలి. తరువాత మనం ఏ గ్లాస్తో అయితే శనగపప్పును కొలుసుకున్నామో అదే గ్లాస్తో 3 గ్లాసుల వరకు నీళ్లను వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి అర స్పూన్ వరకు సాల్ట్ను వేసుకొని తర్వాత కుక్కర్ మూత పెట్టి కనీసం ఒక 3 నుంచి 4 విజిల్స్ వచ్చేంత వరకు ఈ పప్పును బాగా ఉడకనివ్వాలి. తరువాత ప్రెజర్లో ఉన్న ఆవిరంతా పోయిన తరువాత కుక్కర్ మూతని తీయాలి. చూసారా, 4 విజిల్స్కి శనగపప్పు అనేది మనకు చక్కగా ఉడికిపోయి ఉంటుందండి. ఇప్పుడు ఈ శనగపప్పులో ఉన్న వాటర్ అంతా కూడా ఒక బౌల్ పెట్టుకొని ఇందులోకి ఒక స్ట్రైనర్ని పెట్టుకొని వడకెట్టేసుకోవాలి. ఈ విధంగా పప్పు అంతటిని కూడా వడకెట్టేసుకున్న తర్వాత ఈ జాలీలోకి వచ్చిన ఈ పప్పు అంతటిని కూడా తిరిగి కుక్కర్ గిన్నెలోకి వేసేసుకోవాలి. ఇప్పుడు పప్పు ఉడకగా వచ్చిన ఈ పప్పు నీళ్ళతోనే చారు కానీ పప్పు చారు కానీ పెట్టుకుంటే చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఈ పప్పు అంతటిని కూడా పప్పు గుత్తితో కానీ లేదంటే మేషర్తో కానీ మరీ మెత్తగా కాకుండా అక్కడక్కడ పలుకులు ఉండేటట్టుగా మెదుపుకోవాలి. ఈ విధంగా పప్పు అంతటిని కూడా మెదిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి అర కేజీ వరకు బెల్లాన్ని తురుముకొని వేసుకోవాలి. అర కేజీ పప్పుకి అర కేజీ బెల్లం అనేది స్వీట్నెస్ కరెక్ట్గా సరిపోతుందండి. మరీ ఎక్కువగా తినే వాళ్ళైతే ఇంకొక పావు కేజీ బెల్లాన్ని కూడా వేసుకోవచ్చు. బెల్లాన్ని వేసుకున్న తర్వాత ఇదంతా కూడా కలిసేటట్టుగా ఒకసారి కలిపేసుకోవాలి. ఇప్పుడు ఈ బౌల్ని స్టవ్ మీద పెట్టుకొని మంటను మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని ఇందులో ఉన్న బెల్లం అంతా కూడా కరిగేంత వరకు మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. ఈ విధంగా బెల్లం అంతా కూడా కరగడానికి 10 నుంచి 15 నిమిషాల టైం అనేది పడుతుందండి. ఇలా పప్పు అలానే బెల్లం కూడా ఉడుకుతూ ఉన్నప్పుడు ఇందులోకి ఒక కప్పు వరకు తురుముకున్న కొబ్బరి కూరను వేసుకోవాలి. ఈ శనగపప్పు బూరెలకి కొబ్బరి కూర అనేది చాలా బాగుంటుందండి. కొబ్బరి కూరని వేసుకున్న తర్వాత ఇవన్నీ కూడా బాగా కలిసేటట్టుగా కలిపేసుకోవాలి. ఇలా అంతా కూడా కలిసేటట్టుగా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు నిదానంగా ఇవన్నీ కూడా బాగా దగ్గరికి అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా ఉడుకుతూ ఉన్నప్పుడే ఇందులోకి 1 స్పూన్ వరకు నెయ్యిని వేసుకొని మొత్తం కూడా కలిసేటట్టుగా కలిపేసుకోవాలి. ఈ పూర్ణం ఉడికేటప్పుడు నెయ్యిని వేసుకుంటే బాగుంటుందండి. నెయ్యి ఇష్టం లేని వాళ్ళు స్క్రిప్ చేసైనా కూడా చేసుకోవచ్చు. మనకి పప్పు అనేది ఈ విధంగా దగ్గరికి ఉడకాలండి. ఇలా ఉడికినట్లయితే మనకు పూర్ణాలు అనేవి కూడా పర్ఫెక్ట్గా వచ్చేస్తాయి. చివరిగా ఇందులోకి చిటికెడు యాలకుల పౌడర్ని వేసుకొని ఇది మొత్తం కూడా బాగా కలిసేటట్టుగా కలిపేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక ప్లేట్లోకి ఈ పప్పు అంతటిని కూడా వేసేసుకోవాలి.
ఈ విధంగా ప్లేట్లోకి పప్పు అంతటిని కూడా వేసేసుకున్న తర్వాత ఒక 10 నిమిషాల పాటు ఫ్యాన్ కింద పెట్టుకొని పప్పు అంతటిని కూడా పూర్తిగా చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత పప్పు అనేది ఈ విధంగా కొంచెం గట్టిపడుతుందండి. ఇప్పుడు ఈ పప్పు అంతటిని కూడా ఒకసారి కలిసేటట్టుగా కలిపేసుకొని ఇప్పుడు ఇందులోంచి కొంచెం కొంచెం కింద పప్పును తీసుకుంటూ రౌండ్ షేప్లో బాల్స్ కింద చుట్టేసుకోవాలి. బూరెలు మనకి ఏ సైజులో కావాలో దాన్ని బట్టి పూర్ణాలు అనేవి కొంచెం పెద్దవి లేదంటే కొంచెం చిన్నవి అడ్జస్ట్ చేసుకొని చేసుకోవాలండి. ఈ విధంగా పప్పు అంతటిని కూడా రౌండ్ షేప్లో చుట్టేసుకొని ప్లేట్స్లోకి వేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఒకవేళ పూర్ణాలు చేసేటప్పుడు చేతికి పప్పు కనుక అంటుకుంటే అలా అంటుకోకుండా ఉండాలి అంటే చేతికి కొంచెం నెయ్యిని అప్లై చేసుకొని చేసుకుంటే చేతికి అనేది మనకి పప్పు అనేది అంటుకోకుండా ఉంటుందండి. ఇప్పుడైతే మనకి బూరెలను వేసుకోవడానికి పూర్ణాలు అనేవి రెడీ అయిపోయినాయండి. ఇప్పుడు రెడీగా వీటిని ఒక పక్కన పెట్టుకొని ఇప్పుడు ముందుగా నానబెట్టుకున్న పప్పు బియ్యాన్ని చూద్దాం. ఈ విధంగా మనకు పప్పు అనేది చక్కగా నాని ఉంటుందండి. ఇప్పుడు ఇందులోకి పై తోపు అనేది మనకి క్రిస్పీగా రావటానికి 50 గ్రాముల వరకు ఉప్మా రవ్వని వేసుకోవాలి. అదేంటి మనం సుజీ రవ్వ అంటూ ఉంటాం కదా, ఆ రవ్వని వేసుకోవాలి. కప్పు వైజ్గా చెప్పాలంటే 2 కప్పుల వరకు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి అరకప్పు వరకు పంచదారని వేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నిటిని కూడా బాగా కలిసేటట్టుగా గరిటెతో కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మొత్తం కూడా కలిసేటట్టుగా కలిపేసుకున్న తర్వాత ఇందులోకి ఇప్పుడు చిటికెడు సాల్ట్ని వేసుకొని మరొకసారి పూర్తిగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇందులో టీ గ్లాస్లో సగానికి వాటర్ని వేసుకొని ఇదంతా కూడా బాగా కలిసేటట్టుగా కలిపేసుకోవాలి. బూర్లు వేసుకోవడానికి కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలండి. ఇలా ఉంటే మనకి పర్ఫెక్ట్గా బూర్లు అనేవి వచ్చేస్తాయి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ పెట్టుకొని మీడియం ఫ్లేమ్ మీద ఈ ఆయిల్ బాగా మరగనివ్వాలి. ఆయిల్ బాగా మరిగిన తర్వాత మంటను లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని బూరెలను వేసుకోవాలి. ఫస్ట్ టైం బూరెలను ట్రై చేస్తున్న వారైతే మనం ముందుగా కలిపి పెట్టుకున్న తోపులోకి ఈ విధంగా పూర్ణాన్ని వేసుకొని ఇక్కడ నేను వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టు స్పూన్తో కానీ లేదంటే గరిటెతో కానీ ఈ విధంగా పూర్ణం పైన తోపుని వేసుకొని ఇలా అడుగు నుంచి కూడా పూర్ణాన్ని తీసివేస్తే మనకు చాలా ఈజీగా వచ్చేస్తాయండి. ఫస్ట్ టైం ట్రై చేస్తున్న వారికి ఈ టిప్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది. అలానే బూర్లు వండడం రాని వారు కూడా ఈ టిప్ని పాటిస్తూ చాలా ఈజీగా వేసేసుకోవచ్చు ఆయిల్లోకి. ఈ విధంగా ఆయిల్లో ఎన్ని బూర్లు అయితే పడతాయో అన్ని బూర్లను కూడా వేసేసుకోవాలి. ఇలా బూర్లను వేసుకున్న తర్వాత ఈ బూర్లన్నిటినీ కూడా కలుపుకుంటూ మీడియం ఫ్లేమ్ మీద చక్కగా వేగనివ్వాలి. ఇప్పుడు ఈ బూర్లను టిష్యూ ఉన్న ప్లేట్లోకి వేసేసుకోవాలి. ఇలా టిష్యూ ఉన్న ప్లేట్లోకి వేసేసుకోవడం వలన ఎక్సెస్ ఆయిల్ ఏమైనా ఉంటే పీల్చేస్తుందండి.
ఇలా వేగిన బూరెలను ప్లేట్లోకి వేసుకున్న తర్వాత ఈ ప్లేట్ని పక్కన పెట్టేసుకోవాలి. ఈ విధంగా మిగిలిన బూరెలన్నిటినీ కూడా వేసేసుకోవడమేనండి. ఇలా వేసుకున్న బూరెలన్నిటినీ కూడా వేడివేడిగా ఉన్నప్పుడే ఒక ప్లేట్లో వేసుకుని సర్వ్ చేసుకుంటే చాలా అంటే చాలా రుచిగా ఉంటాయండి. మరి పండగ ఏదైనా బూరెలను కంపల్సరీగా వండుకుంటూ ఉంటాం కదండి. మరి ఈ వరలక్ష్మి వ్రతానికి మీరు కూడా బూరెలను ఒకసారి నేను చెప్పినట్టుగా ట్రై చేసి చూడండి. మీరు ట్రై చేసిన తర్వాత మీకు ఎలా వచ్చిందో నాతో కామెంట్ బాక్స్లో షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని ఈజీ అండ్ హెల్తీ రెసిపీస్ కోసం యోషిని కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.